హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ తను చిన్న చూపు చూసిన భార్యకు సన్మానం. క్లాస్ నుంచి రాగానే కంచన్ అన్నం, కొంచెం చింతకాయ పచ్చడి, పొద్దున మిగిలిన క్యారెట్ కూర వేసుకుని అన్నం తినేసి ఒక అరగంట విశ్రాంతి తీసుకొని తను ఎంతో ఇష్టంగా పెంచుకున్న మొక్కల దగ్గరకు వెళ్ళింది. గులాబీ మొగ్గ పువ్వుగా మారి ఎంతో అందంగా కనిపిస్తుంది. రూపకి యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూసి తను కూడా మేడపైన అన్ని రకాల మొక్కలు పెంచి భర్త చేత సభాష్ అనిపించుకోవాలి అనుకుంటుంది. అయితే భర్త రాకేష్ మాత్రం ఆమెను ఎప్పుడూ పట్టించుకోడు. ఇంజనీరింగ్ పూర్తి చేసి సరైన ఉద్యోగం రాక అలా కుటుంబ బాధ్యతల మీద మనసు మళ్లించింది. మొదట్లో స్కూల్లో పదవ తరగతి వరకు లెక్కలు చెప్పిన తర్వాత పిల్ల పెద్దవుతుంటే ఫుల్ టైం చెప్పి అలసిపోయి పిల్ల గురించి పట్టించుకునే సమయం ఉండక పార్ట్ టైం టీచర్గా చేరింది. ఆమె అంటే భర్తకు కొంచెం కూడా విలువలేదు. ఒక మంచి రుచికరమైన వంటకం చేసినా దీనిలో అది వేస్తే బాగుండేది, ఇది వేస్తే బాగుండేది అని వంకలు పెట్టేవాడు. అతనికి అద్భుతంగా వంట చేయడం వచ్చు. అయితే మాత్రం భార్య ఏం చేసినా మొగుడు మెచ్చుకుంటే పొంగిపోతుంది. కానీ ఆమెకు ఆ అదృష్టం లేదు. ప్రతి ఒక్కరిలో ఏదో టాలెంట్ ఉన్నట్లు ఆమెలో కూడా టీచింగ్ చాలా బాగా చేసేది. ఏ సబ్జెక్ట్ అయినా సరే వినేవాళ్ళ బుర్రలో దూర్చినట్లు వివరించేది. అది గుర్తించిన చుట్టుపక్కల వాళ్ళు, ఆమె నెరిగిన వారు ఎంతో మెచ్చుకునేవారు. అయితే భర్త మాత్రం శూన్యం. అలా ఆమె పెంచిన మొక్క గులాబీ పువ్వు పూసేసరికి ఎంతో ఆత్రంతో భర్తకు ఫోన్ చేసింది. అయితే భర్త మాత్రం ఫోన్ లిఫ్ట్ చేసి, నీకు పని పాట లేకపోతే వెళ్ళి సీరియల్స్ చూసుకో, అంతేకాని నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకు. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానో తెలుసా అండి అని అడిగిన మాటకు, ఏ ఆకులో ఏరుతూ ఉంటావు, ఇంకేం చేస్తావు, ఇంకేం పనుంది నీకు. ఆఫీస్లో తన స్నేహితుడు మురళి వాళ్ళ పాపకు ఐఐటి ర్యాంక్ వచ్చింది. మురళి ఎప్పుడూ ఒక టీచర్ గురించి, ఆమె టీచింగ్ గురించి తెగ పొగిడేవాడు. పిల్లకి మంచి ర్యాంక్ వచ్చేసరికి టీచర్ ఇంట్లో వెళ్తూ తన్ని కూడా బతిమలాడాడు. సరే అని బయలుదేరితే కారు వెళ్తూ ఆమెకు స్వీట్స్ తీసుకొని దారిలో గోల్డ్ షాప్ దగ్గర ఆపి పూజకు సంబంధించి వెండి వెండి సామాన్లు తీసుకునేవాడు. కారు నేరుగా తన ఇంటి దగ్గరికి ఆగేసరికి నెమ్మదిగా డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళిన అతనికి మీడియా వాళ్ళు ఎంతోమంది జనాలు ఇంటి దగ్గర ఉండడం, భార్యకి సత్కారం జరుగుతుంది. చేసిన తప్పుకు భార్య భర్త ఎంతో సిగ్గుపడతాడు. అంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.